హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో అయితే బాగా చదువుకొని జాబ్ చేయలేని పరిస్థితులు ఉండి, లేదు అంటే ఇంకా జాబ్ చేయడానికి వీలు లేని పరిస్థితులు ఉండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉండి ఉన్న ఆడవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే కొంతమంది చదువుకోకపోయినా, లేకపోతే చదువు లేకపోయినా, లేకపోతే బయటికి వెళ్ళి జాబ్ చేసే అంత ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయినా కూడా హస్బెండ్కి సపోర్ట్ చేయాలని అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అనుకొని మేమేం చేయలేకపోతున్నాము అని ఇంట్లో అలాగే ఖాళీగా కూర్చుంటే గనక ఏవి జరగవండి. ఒక స్టెప్ మనం ఏదైనా ముందుకు వేస్తేనే అది రెండో స్టెప్కి దారి అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే మనము ఇది చేయాలి అది చేయాలి అని అనుకుంటూ ఆగిపోతూ ఉంటాము, రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని. కానీ ఒక్కరి మీద ఆధారపడి ఇంట్లో ఫ్యామిలీ అంతా బ్రతకాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టమండి. ఎందుకంటే మనం కొనే నీళ్ళ దగ్గర నుంచి అన్నీ రేటు పెరిగిపోయాయి. ఈవెన్ తాగడానికి వాటర్ కూడా మనము అప్పుడైతే మనము ఊర్లల్లో మోటార్ ఆన్ చేస్తే వాటర్ వస్తాయి, అవే తాగేవాళ్ళం. ప్రస్తుతము వాటర్ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది, ప్యూరిఫైర్ వాటర్ అని. లేకపోతే సిటీస్లో ఉంటే గనక అవి ట్యాంకర్స్లో అలా వస్తాయి కాబట్టి ఆ వాటర్ ఈవెన్ కుకింగ్కి కూడా పనికిరావు. సో వాటర్ కూడా మనం బయట నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు ఒకరి సంపాదన మీద కుటుంబం మొత్తం ఆధారపడితే మన మధ్యతరగతి వాళ్లకు జీతాలు అయితే అంతే ఉంటాయి, కానీ ఖర్చులు అయితే పెరిగిపోతూ ఉంటాయి, రెంట్లు పెరిగిపోతూ ఉంటాయి. మరి అలా అనుకున్నప్పుడు మీరు మీ హస్బెండ్కి సపోర్ట్గా ఉండాలి అంటే మీరు ఏవో కొన్ని మీకు తోచిన ఐడియాస్ అయితే మీకు ట్రై అయితే చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. కొంతమందికి కుకింగ్ బాగా చేయడం వచ్చు, కొంతమందికి టైలరింగ్ వచ్చు, కొంతమందికి చిన్నపిల్లలకు ట్యూషన్లు చెప్పడం బాగా వచ్చు, కొంతమంది కేక్స్ చేయడం వచ్చు, చాక్లెట్స్ చేయడం వచ్చు, లేదు అంటే బ్యూటీషియన్గా చేయడం వచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటుందో అది మీకు మీరుగానే ఐడెంటిఫై చేసుకొని మీరు అది కనుక ఫాలో అయినట్లయితే మీకు కూడా మంచిగా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది మరి మీరు సంపాదించిన ఆ డబ్బులతోనే మరి కుటుంబం అంతా గడుస్తుందా, మనము ఫ్యామిలీ ఎంత రన్ చేయగలమా, ఒక నెల కావాల్సిన అవసరాలని తీర్చగలమా అంటే తీర్చలేమండి. కాకపోతే వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడు అన్నట్టు కొద్దిగా అయినా కూడా యూజ్ అయితే అవుతుంది. మనకి ఒక 1000 రూపాయలు వచ్చినా కూడా మనకి 1000 రూపాయలు ఏదైనా అవసరం ఉంటే మనము ఇంట్లో వాళ్ళని అడగకుండా ఆ అవసరాల్ని మనమే తీర్చుకుంటాం కదా. మరి మీకు టైలరింగ్ కనుక వస్తే కనుక మీరు రోజుకు ఒక్క బ్లౌజ్ అయినా కుట్టండి. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ చిన్న విలేజెస్లో కూడా ఒక బ్లౌజ్ కుడితే 200 తీసుకుంటున్నారు. అదే సిటీస్లో అయితే 500 to 1000 ఉంది. సో ఒక బ్లౌజ్ కుట్టినా లేదంటే 2 డేస్కి ఒక బ్లౌజ్ కుట్టినా కూడా మీకు అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది. లేదు అంటే మీకు బ్యూటీషియన్ మీద ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుబడి పెట్టండి. కొన్నిసార్లు పెట్టుబడి పెట్టండి ఏది జరగవన్నమాట. కొన్నిసార్లు మనం కంపల్సరీ ఏదైనా నేర్చుకోవాలి అన్నా ఏదైనా కొనాలన్నా పెట్టుబడి పెట్టాలి. సో పెట్టుబడి అడగండి, నేను ఇలా నేర్చుకోవాలనుకుంటున్నాను, దానికి కావాల్సిన పెట్టుబడి ఇంత అనేసి ఇంట్లో వాళ్ళని మీ హస్బెండ్ని అడిగి తీసుకొని ఆ పెట్టుబడి పెట్టండి. పెట్టుబడి పెట్టి బ్యూటీషియన్ కోర్స్ కానీ ఏదో ఒకటి నేర్చుకోండి. ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో మనం ఒక బర్త్డే ఫంక్షన్ చేయాలన్నా కూడా 3 నుంచి 5 వేలు ఈజీగా అవుతుంది సింపుల్గా చేయాలన్నా. ఎందుకంటే కేక్ రేటే మనకి కిలో 600 to 800 అయితే ఉంది. సో మీరు కేక్స్ చేయడం నేర్చుకోవాలని అనుకుంటే ఒకసారి అదైనా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్లో కొంతమందికి అంటే దాని మీద అసలు అవగాహన లేకపోతే కనుక మీరు అదైతే చేయలేరు. సో మీరు బయటికి వెళ్ళి నేర్చుకోండి. నేర్చుకొని మీరైతే అలా కేక్స్ చేయడం అట్లీస్ట్ మీ నేర్చుకుంటే మీ సరౌండింగ్స్ వాళ్ళకి చేసినా కూడా మీకు ఇన్కమ్ అయితే జనరేట్ అవుతూ ఉంటుందండి. ఇంకా ఏంటంటే ట్యూషన్లు చెప్పడం ట్రై చేయండి. ట్యూషన్లు మనకి ఈవెన్ చిన్న చిన్న టౌన్స్లోనే 500 కానీ 200తో స్టార్ట్ అవుతుంది, 500 వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా సిటీస్లో అయితే పర్ సబ్జెక్ట్కి 1000 to 2000 వరకు కూడా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా మీరు ఒక 10 మందికి చెప్పినా మీరు ఒక 200 వేసుకున్నా కూడా ఈవినింగ్ ఓన్లీ 1 అవర్ మీరు టైం వీలు చూసుకొని చెప్తే మీకు మంత్లీకి 2000 అమౌంట్ అయితే వస్తుందండి. ఇంకా మీరు ఏ పని చేసినా కూడా ఇది చిన్నది పెద్దది, ఈ పని చేస్తే నామోషి అని అయితే అస్సలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక పని చేసి 10 రూపాయలు సంపాదించినా ఆ పనిని మనం 10 సార్లు చేస్తే కనుక 100 రూపాయలు అవుతుంది. నాకు తెలిసిన అమ్మాయి తనకి ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగలేక ఏదో ఒక పూలు అల్లే పనికి వెళ్తుందనమాట. తను అది చేస్తే తనకి వచ్చేది 10 రూపాయలంట 1 అవర్ చేస్తే. కానీ తను డైలీ 3 అవర్స్ అయినా కష్టపడి ఒక 30 రూపీస్ వచ్చినా డైలీ నాకు మంత్లీ కూరగాయలకు అయినా వస్తుంది అని అయితే తను చేస్తూ ఉందండి. సో మీరు చేసే పని చిన్నది పెద్దది అని మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే మీరు ఏది చేయకుండా ఉండడం కంటే ఏదో ఒక పని నేర్చుకోవడం అయితే మంచిదే కదా. ఇంకా మనము ఆ పని మీద గ్రిప్ వస్తుంది. ఒక్కోసారి ఆ పనే మనకి ఎక్కువ అమౌంట్ తెచ్చిపెట్టడానికైతే మనకి బిజినెస్గా మనకు మనమే ఓన్గా బిల్డ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇద్దరు వర్క్ చేస్తుంటే ఏంటంటే ఈవెన్ దోశ పిండి, చపాతీ పిండి ప్రిపేర్ చేసుకునేంత టైం కూడా లేదు. ఇలాంటివన్నీ మనము మన బిజినెస్ ఐడియాస్గా మార్చుకోగలిగితే గనక ఏ హస్బెండ్కి చాలా వరకు సపోర్ట్గా ఉండొచ్చండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.